తెలిసిన వేశ్య. ఇద్దరు వేగుల వాళ్ళు వచ్చారు. ఆ తల్లి ఏమనుకుందంటే, ఈ పురుషులు వేగుల వాళ్ళు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే నాతో పాపం చేయటానికే వచ్చారు, డబ్బిస్తారు, నా శరీరాన్ని నమ్ముకుంటాను, పాపం వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్లుగా అందరితో ప్రవర్తించినట్లుగా ఈ వేగుల వారితో ప్రవర్తించాలనుకుంది. వాళ్ళు అన్నారు, అమ్మా మేము ఎలాంటి పని చేయం. ఎందుకు చేయరయ్యా? మా దేవుడైన యెహోవా మాకు ఒక ధర్మశాస్త్రం ఇచ్చాడు, 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే వ్యభిచరించవద్దు. ఒకవేళ సంతోషాన్ని పంచుకోవాల్సి వస్తే కట్టుకున్న భార్యతో సంతోషాన్ని పంచుకుంటాం. సంతోషాన్ని పంచుకోవాల్సి వస్తే కట్టుకున్న భర్తతో సంతోషాన్ని పంచుకుంటాం. అక్రమ సంబంధాల్లో, క్రమం తప్పిన బంధాల్లో మేము బ్రతకం. మా దేవుడు మాకు ఆ నీతి విలువ నేర్పాడు. రాహాబు చూసి, వీళ్ళే ఎంత నీతి కలిగిన వాళ్ళైతే వీళ్ళు ఆరాధించే దేవుడు ఇంకెంత నీతి కలిగిన వాడు ఉంటాడు కదా. ఆ రాహాబు అక్కడికక్కడే తన వేశ్యాతనాన్ని విడిచిపెట్టి నీతిగా బ్రతకటం ప్రారంభించింది.
యెహోవా దేవుడికి సెక్స్ అంటే అసహ్యం అంట. అలాంటివి బైబిల్లో చెప్పడంట, ఎవరితో చేయనివ్వడంట. ఇది వినండి బైబిల్లో వాక్యాలు. మా దద్ద అబద్ధాలు వినండి, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడు.
సంతోషాన్ని పంచుకుంటాం. సంతోషాన్ని పంచుకోవాల్సి వస్తే కట్టుకున్న భర్తతో సంతోషాన్ని పంచుకుంటాం. అక్రమ సంబంధాల్లో, క్రమం తప్పిన బంధాల్లో మేము బ్రతకం. మా దేవుడు మాకు ఆ నీతి విలువ నేర్పాడు.
దద్ద దద్ద ఆగు దద్ద, మరి ఏంటి దద్ద ఈ బూతులు? ఈ బైబిల్లోనే కదా యెహోవా దగ్గరుండి చేయించాడు కదా. బైబిల్ దేవుడు దగ్గరుండి చేయించిన ఈ దరిద్రాన్ని వినండి. ఆదికాండము 38వ అధ్యాయము 9-10 వచనాల్లో ఏం చెప్పాడు? యెహోవా దేవుడు మరిది చేత తన వదినకి కడుపు చేయించాలని చూశాడు. కానీ ఆ మరిది తన వీర్యాన్ని వదిన యోని శీలంలోకి వేయకుండా బయట వేశాడు. అది చూస్తున్న బైబిల్ దేవుడు ఇది నచ్చక మరిదిని చంపివేశాడు. ఇది మా బైబిల్ దేవుడు నిజస్వరూపం. మా దద్ద బైబిల్ దేవుడికి వాతి అని చెప్తుండు. ఇంకా వినండి.
ఒకవేళ సంతోషాన్ని పంచుకోవాల్సి వస్తే కట్టుకున్న భార్యతో సంతోషాన్ని పంచుకుంటాం. ఒకవేళ సంతోషాన్ని పంచుకోవాల్సి వస్తే కట్టుకున్న భార్యతో సంతోషాన్ని పంచుకుంటాం.
పాస్టర్ దద్ద, బైబిల్లో లేని వాక్యాలు చెబుతున్నావు, యెహోవా దేవుడి ఉగ్రతకు గురైపోతావు, జాగ్రత్త. రెండవ సమూయేలు 12వ అధ్యాయము 8వ వచనంలో మా బైబిల్ దేవుడు ఏం చెప్పాడంటే, మామ అయిన సౌలు భార్యను అత్తలైన అల్లుడైన దావీదుకు అప్పగించాడు. ఇంకా సరిపోకపోతే ఎక్కువ మంది ఆడవాళ్ళను దావీదుకి ఇస్తానన్న బైబిల్ దేవుడు. దద్ద పాస్టర్ దద్ద, ఇది మన బైబిల్ దేవుడు దారి నిజస్వరూపం. రెండవ సమూయేలు 12వ అధ్యాయము 11-12 వచనాల్లో దావీదు తప్పు చేసినందుకు అతడి భార్యలను సొంత కొడుకుతోనే పట్టపగలి ఊరంతా చూస్తుండగా వ్యభిచారము సెక్స్ చేయిస్తానన్న బైబిల్ దేవుడు అలానే చేయించాడు కూడా. ఇది మా బైబిల్ దేవుడు వాతి.
సెక్స్ అంటే వాతి మన బైబిల్ దేవుడికి. ఇది మన మా దద్ద పాస్టర్ దద్ద అలాంటి మా యెహోవాకి పడవు చాలా నిజ దేవుడు అని చెప్తున్న మా పాస్టర్ దద్ద. దద్ద పాస్టర్ దద్ద, మన బైబిల్ దేవుడు న్యాయ తీర్పు ఒకటి విని దద్ద చెప్తానా. భూతంటే వాతి మా యెహోవాకి, భూతంటే వాతి మా యెహోవాకి. రెండవ సమూయేలు 16వ అధ్యాయం 22వ వచనము. దావీదు తప్పు చేస్తే రెండవ సమూయేలు 12వ అధ్యాయం 11, 12 వచనాల్లో అతడి భార్యలను ఎంతో దారుణంగా శిక్షించడం, కొడుకులతోనే తల్లులని పాడు చేయించడం, సెక్స్ చేయించడం మా బైబిల్ దేవుడు గొప్పతనము. దద్ద పాస్టర్ దద్ద, ఇప్పుడు చెప్పు దద్ద, మన బైబిల్ దేవుడికి ఎంత వాతే భూతంటే. ఆది కాండము 19వ అధ్యాయం 36వ వచనంలో అలాగన లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైరి. ఎంత మంచి కార్యక్రమాలు చేసిన ఓ దేవా. హౌలే లోయ ఇదిగో గొయ్య, హౌలే లోయ ఇదిగో గొయ్య. ఎంత మంచి వాక్యాలు విన్న మా పాస్టర్ దద్ద. ఎంతమంది ఆడగొర్రెలను గెలికాడు, ఎంతమందిని గెలికాడు మా దద్ద. విన్నారు కదా పాస్టర్లు ఎన్ని మాయమాటలు చెప్తున్నారు. బైబిల్లో విషయాలన్నీ దాచిపెట్టి మా దేవుడు నిజ దేవుడు, భూతంటే వాతి అని చాలా నీతి వాక్యాలు చెప్తున్నా మా పాస్టర్లు. ఓ బుర్రలేని గొర్రెలారా, మా పాస్టర్లు ఎంత మోసాలు చేయడానికి ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు. బైబిల్ చదవండి, బైబిల్ చదివి తెలుసుకోండి, ఈ దరిద్రాన్ని నుండి బయటపడండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.